దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. నేటి వాక్య ధ్యానం కొరకు యోహాను శుభవార్త మూడవ అధ్యాయం. ధర్మశాస్త్రాన్ని బాగా చదివిన వ్యక్తి, ఈ సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తి, యూదులకు అధికారి అయిన వ్యక్తి నికోదేము అతని పేరు. ఈ నికోదేము ఒక నమ్మకమైన మనుషుడు, ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తున్న వ్యక్తి. ఆయన యేసు ప్రభు గురించి విని ఆశ్చర్యపడుతూ ఆయన్ని చూస్తే బాగుంటుంది అని ఆశ కలిగి ఉన్నాడు. ఒకానొక దినాన్న అతనికి అవకాశం వచ్చింది. ఒక రాత్రి సమయం మందు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, బోధకుడా, నువ్వు దేవుడు తోడై ఉంటేనే గాని చేయలేని కార్యాలు నీ ద్వారా జరుగుతున్నాయి, మాకు అర్థమైంది అని చెప్పాడు. ప్రభు అంటారు, ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని అతడు దేవుని రాజ్యాన్ని చూడలేరు అని చెప్పారు. అతను అంటాడు, అయ్యా, ముసలోని నేను ఇప్పుడు ఎలాగ మళ్ళీ తల్లి తల్లి గర్భంలో నుంచి జన్మించగలను? రెండో మరి తల్లి గర్భంలోకి వెళ్ళగలనా? లేదు కదా. మరి ఏంటి ఈ విషయం అని అంటే, ఒకడు నీటి మూలంగాను ఒకడు ఆత్మ మూలంగాను జన్మించాలి, అలాంటి వాడు మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్తారు అన్నాడు. నూతన జన్మ ఎలా జరుగుతుందో ఈ వచనములో యేసు ప్రభు వారు వెల్లడి చేస్తూ ఉన్నారు. ఒక వ్యక్తిలో దేవుని ఆత్మ ద్వారా ఇది జరుగుతుంది. ఆత్మ మూలంగా జన్మించడం, ఆత్మ మూలంగా అభివృద్ధి చెందడం జరుగుతుంది. నీళ్ల మూలంగా అనే మాట విషయంలో వేరు వేరు అభిప్రాయాలు పండితులు కలిగి ఉన్నారు. పాత నిబంధనలో తరచూ ఉన్నట్లుగానే ఇది కూడా ఇక్కడ కనబడుతుంది, శుద్ధీకరించడం అనేది.
నీళ్ల మూలంగా దేవుని ఆత్మ మూలంగా జన్మిస్తే, అంటే ఈ మాటలకు అర్థం ఏంటి అని అంటే, యెహెజ్కేలులో నీళ్లు చిలకరింపబడడం, లేకపోతే మనుషులకి అది కాదని గమనించడం జరిగింది. అందువల్ల యేసుక్రీస్తు ప్రభు వారు ఇతరులతో మాట్లాడాలి అని అనుకున్నప్పుడు వారి హృదయాంతరంగాన్ని గ్రహించి వారితో మాట్లాడతారు. అందుకనే అతనికి ఒకటి చెప్తున్నారు, మరలా నువ్వు నూతన జన్మ కలిగి ఉండాలి అంటే బాప్తిస్మ అనుభవం కలిగి ఉండాలి అని ప్రభు చెప్పాడు. కొంతమంది ఏమని మాట్లాడుతున్నారంటే, పరలోకమునకు ఎక్కి వెళ్ళాలి అని అంటే జనాలు ఈ భూ సంబంధమైన వాటి మీద మనసు పెడుతున్నారు, దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు, పరలోక సంబంధమైన వాటి మీద మనసు పెట్టండి అని. ప్రభు మాటలు చాలా లోతుగా ఉంటాయి. అది పై పైన అర్థం చేసుకునే వాళ్ళకి అర్థం అవుతుంది. అనంతరం ఆయన మాట్లాడుతూ, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఆయన అద్వితీయ కుమారుడుగా యేసుక్రీస్తు వారిని భూలోకానికి పంపించాడని, ఆయన మరణం ఆయన పునరుద్ధానం దైవ చిత్తమని, అది కలిగి ఉండాలి అని ప్రభువారు ఖచ్చితంగా అందరూ నిత్య జీవానికి వారసులు అవ్వాలని తెలియచేస్తూ ఉన్నారు. అందుకే అంటాడు ఆయన, లోకాన్ని ప్రేమించి తన కుమారునే పంపించేసిన గొప్ప ప్రేమ కలిగిన హృదయం తండ్రి అని దేవుడిది. ఈరోజు నువ్వు ఏదన్నా త్యాగం చేయగలుగుతావా? ఏదన్నా త్యాగపూరితమైన మాటను మాట్లాడగలవా? కష్టం. ఎందుకంటే దైవికమైన భయము, దైవికమైన గుణగణాలు లేకపోవడాన్ని బట్టి. ఈ నికోదేముతో మాట్లాడుతూ ప్రభువారు చెప్పిన విషయాలన్నింటినీ విశదపరిచినప్పుడు అతనికి పూర్తిగా ప్రభుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దేవుడు వెలుగును, వెలుగుకరమైనటువంటి కార్యాలను చూస్తూ ఉన్నాడు.
దేవుడు ఆయన యందు నమ్మిక ఉంచు వారిని ఎన్నడూ సిగ్గుపరచరు అని ఈ విషయాన్ని బట్టి మనం అర్థం చేసుకోగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభువారు యూదయ దేశానికి వచ్చినప్పుడు అక్కడ చాలా కాలం గడిపాడట. జనాలకి బాప్తిసం ఇస్తూ ఉన్నాడట. ఇది విన్నటువంటి, గమనించినటువంటి శాస్త్రులు కానీ, పరిసయ్యులు కానీ, ప్రధాన యాజకులు కానీ మండిపడిపోయి, మేము తప్ప ఎవరిచ్చేస్తున్నారు బాప్తీసాలు అని అనుకున్నారు. వారు ప్రేరేపించబడి సంఘంలో బాప్తీసం కొరకై సంసిద్ధపరచబడిన వారు ఉన్నారు. వారిని ప్రభువు ప్రేమించి రక్షణ అనుభవంలోనికి నడిపిస్తున్నారు వారి ధన్యజీవులు. అయితే ఇక్కడ బాప్తీసం ఇచ్చేటువంటి విధానంలో ప్రభు చెప్తున్న విధానం ఏంటి అని అంటే, ఆయన రాకడకు కొంతమందిని సంసిద్ధపరచాలి. విశ్వాసిగా ఉంటే నువ్వు చేయలేకపోతున్నావు కనుక సేవకుడిగా మారగలిగితే, సేవకురాలుగా మారగలిగితే ఘనమైన పరిచర్య నీ వల్ల దేవుడు జరిగిస్తాడు. ఆశ్చర్యమైన కార్యాలను నువ్వు చూసేలాగా ఆయన చేస్తాడు. ఆ వచ్చేవాడు ఎవరైతే ఉన్నారో ఆయన భూ సంబంధమైన వాడు కాదు. భూ సంబంధమైన వాడైతే మీతో నేను చెప్తాను, ఆయన పరలోక సంబంధమైన వాడు. కాబట్టి మనం ఏం చేయాలి? ఆ పరలోక రాజ్యానికి వారసులవుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమేమి చెప్పారో వాటన్నిటినీ పాటిస్తూ దైవికమైన భయమును, దైవికమైన భక్తిని కలిగి ఉండగలిగితే నిశ్చయంగా దేవుని సమాధానము సమృద్ధిగా పొందగలుగుతాం. అందుకనే ప్రభు వాక్యం సెలవిచ్చినట్లుగా చనిపోయి తిరిగి బ్రతికించి ఆయన సాక్షిగా నిలబెట్టాడు. మరింత కృప, మరింత ఆరోగ్యమును బిడ్డలకు, కుటుంబానికి మెండుగా కలగాలని దైవజనుడుగా ఆశపడుతున్నాను. ఈరోజు మన జీవితంలో ప్రభు ఆశించింది ఏంటో తెలుసా? ప్రభు ఆశిస్తుంది ఏంటో తెలుసా? మనం ఆయన కొరకు ఒక నమ్మకమైన వారిగా బ్రతకాలని, నూతన జన్మ కలిగిన వారిగా ఉండాలని, పాత జీవితాన్ని విడిచిపెట్టి నూతనత్వాన్ని సం స్వతంత్రించుకున్న వారిగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. కానీ జనాల ఉద్దేశాలు ఎలా ఉన్నాయి? నేటి దినాల్లో దైవికమైనటువంటి ప్రేమ, దైవికమైన భక్తి ఏమి కనబడటం లేదు అని సెలవిచ్చారు. అంత్య దినాల్లో ఆయన మీద ఉన్నటువంటి ప్రేమట చల్లారిపోతుందని. ఆయన మీద ఉన్న ప్రేమ చల్లారిపోతే క్రీస్తు స్వారూప్యం ఎలాగొస్తుంది? ఆయన కొరకు బ్రతకగలిగిన ఆ రోషం ఎక్కడి నుంచి వస్తుంది? అందుకనే వాక్యంలో ప్రభు తెలియచేసినట్లుగా ఆయనకిష్టమైన రీతిలో మనల్ని మలచమని వేడుకోగలిగిన వారముగా ఉన్నాం. నికోదేముకు అర్థమైంది, తన హృదయాన్ని ప్రభుకి అప్పగించాడు. శిష్యులకి అక్కడున్న వారికి అర్థమైంది. వారు బాప్తీసం గురించిన ఆలోచనలో ఉన్నారు, మారు మనసు పొందుతూ ఉన్నారు. యేసు ప్రభు వారు కూడా బాప్తీసం ఇచ్చారు. ఇక్కడ రెండు సార్లు అది ప్రస్తావన తీసుకురాయబడింది. అంటే యేసు ప్రభు వారు ఎప్పుడు చూసినా మారు మనసు పొంది రక్షణ ఆనందం పొందుతూ ఉండే ప్రజల కొరకు ఆలోచన తపన కలిగి ఉన్నాడు. కనుక మనం కూడా కొత్తగా జన్మించిన వారమైతే దైవ చిత్తాన్ని నెరవేర్చడానికి విధేయతతో ముందుకు సాగుతాం. ఈరోజు దైవ చిత్తానుసారంగా నడిచేవారు కావాలి. దేవుని మాటకు విధేయత చూపించేవారు కావాలి. దేవుని రాజ్యానికి వారసులు అనేక మంది తయారు చేయబడాలి. ప్రభుని కలిగి ఉందాం. ప్రభు కొరకు నమ్మకమైన వారుగా జీవిద్దాం. మారు మనసు పొందిన వారుగా మారు మనసుకు తగిన ప్రతిఫలాన్ని కలిగి బ్రతుకుదాం. ప్రభు మన పట్ల ఏదేదైతే ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడో ఆ ఉద్దేశం నెరవేర్చబడటానికి అన్ని విధాల సంసిద్ధం అవుతాం. ప్రభు అంటున్నాడు, పైనుండి వచ్చిన వాడు అందరికీ పైగా ఉన్నాడు. ఆయన భూమి మీద నుండి వచ్చిన వాడు భూ సంబంధమైన వాడుగా ఉంటాడు. వారు మాట్లాడేవి కానీ వారి జీవిత విధానాల్లో కానీ భూ సంబంధమైన వాడు అన్నీ కూడా భూ సంబంధమైన మాటలే మాట్లాడతాడు. మరి పరలోక సంబంధమైన వాడు పరలోక సంబంధమైన విషయాలు మాట్లాడతాడు. మరి నువ్వు ఏమి సంబంధించిన వ్యక్తివి? కొద్దిమంది ఎప్పుడు చూసినా వాళ్ళ గురించి వీళ్ళ గురించి వీళ్ళ గురించి వాళ్ళ గురించి లేని పని పనికి మళ్ళీ మాటలన్నీ మాట్లాడుతూనే ఉంటారు. వారు ఇలాగండి, ఇలాగండి, ఇలాగా వాళ్ళ జీవితం ఇలాగండి మాట్లాడుతూనే ఉంటారు. అంటే వారు ఏమై ఉన్నారు? ఈ భూ సంబంధమైన మనుషులు ఈ భూ సంబంధమైన వాటి కొరకు తెగ వెంపర్లాడతారు. మరి మనం ఏం చేయాలి? ఆత్మ సంబంధమైన వారుగా ఈ భూ సంబంధమైన వాటిని దూరపరిచి దైవిక భయము, దైవికమైన భక్తిని అనుసరించిన విధానాలు ప్రజలు చూడగలిగినట్లుగా మాదిరికరమైన వారుగా, పరలోకాన్ని స్వతంత్రించుకునే యోధులుగా, హక్కుదారులుగా, పరలోక పౌరుషత్వం నాకుంది అని చెప్పగలిగినట్లుగా ప్రతి వారు బ్రతకాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన ఏంటంటే ఏదైతే విన్నాడో, ఏదైతే చూచాడో, దేనినైతే తాకాడో అవన్నీ కూడా అవన్నీ కూడా ఆయన కొరకు సాక్ష్యాలు చెప్పబోతున్నాయి. ఎవరైతే ఆయన అంగీకరిస్తారో ఆ వారందరూ కూడా నిత్య జీవపు ఓటు కలిగిన వారిగా మారిపోతారు. మరి ఆయనలో నమ్మకత్వం కలిగి ఉండండి, లోకాన్ని కోరుకోకండి, అపవిత్రమైన వాటికి అవకాశాలు ఇవ్వకండి. తండ్రి కుమారుని ఎలాగైతే ప్రేమిస్తూ ఉన్నాడో ఆయన ప్రేమను పొందుతున్న కుమారుడు కూడా నిత్యం ఆయన ప్రేమ కొరకే ఆరాట పడుతూ ఉన్నాడు. యేసు ప్రభునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు నిత్య జీవం కలిగిన వారుగా ఉంటారు. యేసుక్రీస్తు ప్రభు వారికి ఎవరైతే విధేయత చూపిస్తారో వారు జీవం కలిగిన వారుగా ఉంటారు. అవిధేయత చూపించేవారు జీవాన్ని కోల్పోతారు. అందుకే దైవికమైన భయం కలిగి, దైవికమైన భక్తి కలిగి నికోదేములాగా ప్రభుని వెంబడించగలిగితే ఆయన డైరెక్ట్ కలుసుకోగలుగుతాం. ఆయన మనతో మాట్లాడి మనకు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన వాక్యానుసారంగా జీవించడంలో మనం ప్రాముఖ్యమైన పాత్రను వహించగలిగితే ప్రభు రాజ్యం భూమి మీద కట్టగలిగిన వారుగా ఉంటాము. మరి ఈ రోజున దేవుని నమ్ముకున్నావు, ప్రభు బిడ్డగా ముద్రీకరించబడి సాగుతున్నావు. నీలో దేవుని సంబంధమైన మనసు ఎంత ఉంది? రోజుల వాక్యాన్ని ఎన్ని అధ్యాయాలు చదివి ధ్యానిస్తున్నావు? ఆయన చెప్పిన మాట ఒకటే, ఆయన పాదాల దగ్గర ఉండి నేర్చుకుంటాను అని. ఎప్పుడైతే ఆయన పాదాల దగ్గర ఉండి నేర్చుకున్నామో, నేర్చుకున్న పాఠాలు ఇతరులకి ప్రయోజనకరముగా ప్రభు మారుస్తాడు, ప్రభు మారుస్తాడు. అందుకనే ఆయన గుర్చిన దైవికమైన భయం అందరూ కలిగి ఉండాలి. ఎవరి జీవితాలనైనా ఆయన బయట పెట్టగలిగిన దేవుడు ఆయన. మన జీవితం ఆయన ముందు పెట్టగలిగితే సమాధానం కలిగిన జీవితంగా మార్చబడుతుంది. అందుకనే ఆయన లోకాన్ని ప్రేమించిన విధానం ఏంటో తెలుసా? అందరికీ సమానత్వం ఇవ్వాలని, అందరూ ఆయన ప్రేమను గొప్పతనాన్ని గుర్తించాలని, అందరూ ఆత్మ సంబంధమైన మనసు కలిగిన వారుగా నిత్య జీవానికి వారసులుగా మార్చబడాలని ప్రభు ఉద్దేశం. ఆ ప్రభు ఉద్దేశాన్ని నెరవేర్చడంలో ఎంతమంది ముందడుగు వేస్తున్నారో అర్థం కావటం లేదు. నీటి బాప్తిస్మం అయితే తీసుకుంటున్నారు, కానీ ఆత్మ సంబంధమైన బాప్తిస్మమును తీసుకోవటం లేదు. అసలు దాని మీద మనసే ప్రజలకు లేదు. అందుకనే దేవుని వాక్యానికి మనం ప్రాధాన్యత ఇవ్వగలిగితే ఆయన కూడా మనకు ప్రాధాన్యత ఇస్తాడు. ఆయన ప్రేమించింది లోకం అంటే లోకములో ఉన్నవారు అయిన మనమే. లోకమంటే మట్టి కాదు, లోకమంటే మనుషులోయ్ అని చెప్పినటువంటి ఆ కవి ఉద్దేశం ఏంటో తెలుసా? మనం ఆయన్ని ప్రేమించాలని, ఎవరు నశించిపోకుండా నిత్య జీవానికి వారసులు అవ్వాలని దేవుని ఉద్దేశం. ఆయన ఉద్దేశాన్ని, ఆయన చిత్తాన్ని నెరవేర్చడంలో కలిగిన ప్రతి ఆటంకం, కలిగిన ప్రతి అభ్యంతరం మనకి క్షేమము, మనకి సమాధానమును, దేవునికి మహిమను కలిగి ఉంటుంది. కనుక దైవికమైన భయం కలిగి, దైవికమైన గుణగణాలు కలిగి ప్రభువులో సాగుట కొరకు ఎప్పుడు కూడా సంసిద్ధులై ఉండాలి. అటు కృప ప్రభు అందరికీ దయచేసి వాక్యానుసారంగా ప్రతి వారిని జీవింప చేయును గాక. ఆమేన్.